ఒక్క మాట నువ్వు అమ్మా పరిశుద్ధ వివాహం అయితే నేను వచ్చి ప్రయాసపడి ప్రార్థన చేస్తాను, కానీ హిందూ వివాహానికి నన్ను ప్రార్థన చేయమని ఎలా అడుగుతున్నావు తల్లి అని ఒక్క మాట ఆవిడ చెప్పలేదా? దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాస విషయంలో మొహమాటము లేని వారై ఉండాలి. మరి నువ్వు ఒక్క మాట ఖచ్చితంగా నువ్వు చెప్పలేకపోతున్నప్పుడు, నువ్వు విశ్వాస విషయంలో మొహమాటంగా ఉంటే నువ్వు దేవుణ్ణి మరలా మరలా బాహాటంగా సిలువ వేస్తున్నట్టు కదా. ఈ అదే ప్రదేశంలో లేకపోతే వాళ్ళ చిన్న అబ్బాయికి ఆ పాస్టర్ గారు మీరు వచ్చి ప్రార్థన చేయండి అన్నారనుకో, విగ్రహారాధన పెళ్ళండి మీరు వచ్చి ప్రార్థన చేయండి అన్నారనుకో, నేను రానమ్మా అంటే ఏమంటారు ముందు? ఏ ఆవిడ వచ్చి ప్రార్థన చేయలేదు ఏంటండి, మీరు రాకపోతే ఆవిడని పిలుస్తామండి అంటారా అనరా? అంటారా అనరా? అంటే నేను తప్పు చెయ్యను అంటే తప్పు చేసేవాళ్ళని నాకు చూపిస్తామన్నారు. వాళ్ళని ఉదహరించి నన్ను తప్పు చేయమంటున్నారు. కానీ వారు ధర్మశాస్త్రంలో ఉండి నన్ను ధర్మశాస్త్రానికి లాగుదామని చూస్తున్నారు. కానీ దేవుని కృపలోకి నన్ను ఉన్నాను అని గ్రహించలేక, వారు కూడా దేవుని కృపలోకి రాలేక ఈ రోజున క్రైస్తవ్యం అవమానాల పాలవుతుంది. ఇవి మన కళ్ళ ముందు కూడా జరుగుతూ ఉంటాయి, మన చర్చిలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభువు మిక్కిలి ఆశపడింది దేనికి? మనం ఇంకా ఆచారాల్లో ఉండడానికి ఆయన శిలువ బలియాగమైందా? ఆయన రక్తమును పెట్టిందా? ప్రాణం పెట్టిందా?